హలో హాయ్ అండి, welcome to Nivi's kitchen. Please like, share and subscribe చేయండి నా ఛానల్ని. ఇంకా ఈరోజు మనం ఇంట్లోనే ప్యూర్ నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా మనం పెరుగు మీద మీగడ తీసిన దగ్గర నుంచి లాస్ట్లో నెయ్యి చేసేంత వరకు వీడియో మొత్తం ఉంటుందండి, చూడండి. నేను ఇది పెరుగు మీద మీగడ తీసిన అండి. మీరు కావాలనుకుంటే మీరు పాల మీద కూడా తీసుకోవచ్చు, బట్ పాల మీద మీగడ కంటే పెరుగు మీద మీగడ తీస్తేనే ఎక్కువ వస్తుందన్నమాట. పెరుగు తోడుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ పెడితే పైన లేయర్ ఫామ్ అవుతుందండి. ఆ లేయర్, ఆ మీగడ మొత్తం తీసి స్టోర్ చేయండి. ఆ మీగడ వేసిన గిన్నెని కూడా మనం రోజు ఫ్రిడ్జ్లో పెడతా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అలా అయితే ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. ఇది నేను టూ ట్వంటీ డేస్ తీసిన అనమాట పెరుగు మీద మీగడ. నెయ్యి చేసుకునే ముందు మీగడ గిన్నె ఉంది కదండి ఫ్రిడ్జ్లో పెట్టింది, అది ఒక రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు బయట తీసి పెట్టండి. తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో వేసి స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మనం మీగడని వెన్న తీయాలన్నమాట ఇప్పుడు. సో దానికోసం నేను కూల్ వాటర్ పోసుకుంటున్నాను. మీరు కూల్ వాటర్ పోయడం వల్ల మనకు వెన్న ఈజీగా సపరేట్ అవుతుందన్నమాట. అందుకోసమని నేను కూల్ వాటర్ పోయమంటున్నా. సో మనం గ్రైండ్ చేసుకున్న దా మొత్తం అందులో వేయండి. దాన్ని బాగా కడగండి, ఎందుకంటే దాంట్లో మనం పెరుగు మీద మీగడ తీసినాం కాబట్టి మజ్జిగ అలా ఉంటే పోతుందన్నమాట. అది వెన్న సపరేట్ అవుతుంది. అందుకోసమని అలా ఒక రెండు సార్లు కడగండి. కడిగిన తర్వాత అలా ఉండల్లాగా ఫామ్ అవుతుందండి. ఇది వెన్న అనమాట. ఈ వెన్నని కరగ తీస్తే మనకు నెయ్యి వస్తుంది. సో ఇలా ఉండలుగా చేసుకొని మనం కడాయిలో వేసుకోవాలి. మనం ఏదైతే నెయ్యి చేస్తామో అదే కడాయిలో దాంట్లో వేసుకొని, నేను ముందే కడాయి వేడి చేసి పెట్టుకున్నానండి. నేను మీరు నెయ్యి చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కడాయి మందపాటి తీసుకోండి. మందంగా ఉన్న తీసుకుంటే అడుగంటకుండా ఉంటుందన్నమాట. అందుకే మందంగా ఉండే కడాయి మాత్రమే తీసుకోండి. అలా వెన్న మొత్తం సపరేట్ చేసుకొని దాంట్లో వేసేయండి. ఇప్పుడు ఈ వాటరు మనం చెట్లకైనా పోయొచ్చు, లేదంటే బోండాలు చేస్తాం కదండి, బోండాల్లో కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇలా మీరు స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టండి. సిమ్లో పెట్టి మొత్తం నెయ్యిని కాగించుకోవాలన్నమాట. వెన్న మొత్తం కరుగుతూ ఉంటుంది. వెన్న కరిగి నెయ్యి సపరేట్ అవుతుందన్నమాట. అప్పుడు మనకు కా మొత్తం నెయ్యి సపరేట్ అయిన తర్వాతనే మనకు ఇది నెయ్యి రెడీ అయిపోయినట్టు మీకు తెలుస్తుంది. లాస్ట్లో ఉండలుగా వస్తుందన్నమాట. ఆ టైంలో మీకు నెయ్యి సపరేట్ అవుతుంది. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ఈవెందో మీరు మందం కడాయి తీసుకున్నా అలా కలుపుతూనే ఉండండి, ఎందుకంటే కొంచెం మంద అంటకుండా ఉంటుంది కదా అంచులు.
నెయ్యి అలా బాగా మరుగుతున్న టైంలో మనం అందులోకి ఇలాచీ దంచుకొని వేస్తున్నాను నేను కచ్చాపచ్చాగా, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందన్నమాట. ఇలాచీ అయినా వేసుకోవచ్చు, లేదంటే అందులో మీరు మెంతులైనా వేసుకోవచ్చు అండి. అలా మొత్తం సపరేట్ అయింది చూసారా, నెయ్యి మొత్తం సపరేట్ అవుతుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి, మరీ థిక్ కలర్ రాకపోయినా ఏం కాదు. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం నెయ్యి రెడీ అయిపోయినట్టే. బయట మాత్రం అస్సలు కొనకండి, బయట మనం ప్యూర్గా ఉండదు కదా, అది దేంతో చేస్తారో కూడా తెలియదు. అందుకోసమని ఎలాగో రోజు పాలైతే తీసుకుంటాం కదా, దాని మీద మీగడ తీసి పెడితే మనకు ప్యూర్గా ఇంట్లోనే నెయ్యి చేసుకోవచ్చు. అలా స్టీల్ గిన్నె ఉంటుంది కదా, బాక్స్ ఉంటుంది కదా, బాక్స్లో ఈ నెయ్యి నెయ్యి మొత్తం సపరేట్ చేసుకోండి స్ట్రైనర్తో. అంతే అండి, మన నెయ్యి రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మనకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇలా నెయ్యి చేసేటప్పుడు, ఎందుకంటే మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా ప్యూర్గా, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లాంటివి లేకుండా. అంతే అండి, నెయ్యి రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఇంతకుముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా ఈ వీడియోస్ అన్నీ చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.